Hi friends, welcome back my channel. ఈరోజు super tasty sambar ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా క్యారెట్, పచ్చిమిర్చి, పెద్దుల్లిపాయ, టమాటా, మునక్కాయ, గుమ్మడికాయ అలాగే బెండకాయ వీటన్నిటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ మనం దేంట్లో అయితే సాంబార్ చేసుకుంటామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి ఈ ముక్కల్ని 2 మినిట్స్ మగ్గించుకోవాలి.
ఇలా 2 మినిట్స్ మగ్గించుకున్న ఈ ముక్కల్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాంబార్ కారం యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే నార్మల్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళా మూత పెట్టి 2 మినిట్స్ ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా 2 మినిట్స్ మగ్గించుకున్న ఈ ముక్కల్లోకి మీకు సాంబార్ క్వాంటిటీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
మూత పెట్టేసి ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి పప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పప్పుచారుని 10 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న పప్పుచారులోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. సాంబార్లోకి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుందండి. మీకు టేస్ట్కి తగ్గట్టు చింతపండు చూసి యాడ్ చేసుకోండి. దీనిలోనే కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా మరుగుతున్న సాంబార్లోకి తాలింపు యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు కోసం బాండి పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, 2 చిన్నులపాయలు, కరివేపాకు వేయించుకొని ఈ సాంబార్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే చివరగా ఒక బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు మిస్ అవ్వద్దు. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మంటను సిమ్లో ఉంచుకొని సాంబార్ని 2 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. అంతే అండి, super tasty sambar ready. ఈ సాంబార్ రైస్తో పాటు ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.